Hello అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం ప్రోటీన్లు పుష్కలంగా కలిగిన చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ చారు కోసం ఇక్కడ నేను ఒక కొబ్బరి చెక్కను తీసుకున్నానండి. ఈ కొబ్బరి చెక్క నుంచి కొబ్బరిని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఒక స్ట్రైనర్లో వేసుకుని పాలు తీసుకోవాలండి. మరలా రెండోసారి కూడా ఈ కొబ్బరిని గ్రైండ్ చేసుకుని పాలు తీసి పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరి పాలలో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. స్పూన్తో కన్నా చేతితో కలుపుకుంటే ఉండలు లేకుండా చక్కగా కలిసిపోతుందండి. ఇప్పుడు చారు చేసుకోవడానికి పొయ్యి మీద గిన్నె పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 6 వెల్లుల్లి రేకలను యాడ్ చేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ప్యాన్ పై మూత పెట్టుకోవడం వల్ల కరివేపాకు పైకి చిటపట్లాడకుండా ఉంటుంది. ఒక హాఫ్ మినిట్ తర్వాత మూత తీసుకుని ఈ పోపును కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి యాడ్ చేసుకోవాలి. ఈ పోపు ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని చీలికల్లా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువని కూడా వేయాలి. ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. అలానే చక్కగా అరుగుదలకు కూడా వస్తుంది. ఒక చిన్న ఉల్లిపాయని పీసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజ్ టొమాటోను కూడా చిన్న పీసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కల్ని పోపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పింక్ సాల్ట్ యూస్ చేశాను. మీకు అవైలబుల్గా లేకపోతే నార్మల్ సాల్ట్నైనా వాడుకోవచ్చు. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. అలానే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా ఒక 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ కొత్తిమీర, ఈ అల్లం పేస్ట్ బాగా కలిసేలాగా కలుపుకుని ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలండి. ఈ కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత మరలా ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావలసిన చారు చిక్కదనాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మరిగించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ మిరియాల పొడి కొబ్బరి చారుకి మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. అలానే మన మెటబాలిక్ రేట్ని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. కారం, మిరియాల పొడి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత 5 మినిట్స్ పాటు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలండి. ఈ చారు బాగా మరిగిన తర్వాత సాల్ట్, స్పైసీనెస్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. చివరిగా ఒక మీడియం సైజ్ నిమ్మకాయని తీసుకుని రసం తీసి పెట్టుకోవాలండి. ఈ నిమ్మరసంను చారు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఈ కొబ్బరి చారుకి నిమ్మరసం పులిపే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు నిమ్మరసం నచ్చకపోతే చింతపండు నానబెట్టి ఆ రసంని తీసుకుని చారు మరిగేటప్పుడు యాడ్ చేసుకుని మరిగించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో కమ్మకమ్మగా ఉండే కొబ్బరి చారు రెడీ అయిపోయింది. Thank you అండి. Thank you for watching.